ఉదయగిరి నియోజకవర్గం గండిపాలెం రిజర్వాయర్లో అక్రమ చేపల వేట కొనసాగుతుంది. అధికారుల అండదండలతో అక్రమార్కులు నిషేధిత వలలతో చేపలను వేటాడి అక్రమార్జన సాగిస్తున్నారు. ఇంత జరుగుతున్న అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని విమర్శలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల పదిహేడు జీవో ప్రకారం సొసైటీలను రద్దు చేసింది. ఈ జీవో ప్రకారం అధికారులే దగ్గర ఉండి చేపలు పట్టించాలి. అలా పట్టిన చేపల్ని అధికారులు దగ్గరుండి విక్రయించాలి. అయితే ఇక్కడ అధికారులకి సొసైటీకి ఎలాంటి సంబంధం లేకుండా అక్రమార్కులు అక్రమ చేపల వేట కొనసాగిస్తున్నారు. అక్రమంగా చేపలు పట్టకూడదని ప్రభుత్వం నుంచి, కోర్టు నుంచి ఆదేశాలు ఉన్నాయి. చేపల వేట సాగిస్తుండటంతో అక్రమార్కులపై స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి అక్రమ చేపల వేటను నిషేధించాలని స్థానికులు వేడుకుంటున్నారు.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road.